పర్మిషన్ ఇచ్చి తప్పుడు పర్మిషన్లు ఇస్తే అధికారులు ఎవరైనా అందులో తప్పు చేస్తే కూడా మీరు దాని మీద యాక్షన్ తీసుకోమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతున్నా అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, మీరు చెరువులు కుంటలు ఇది ఒక ప్రధానమైనటువంటి అంశం అధ్యక్ష. దానికి ఇవన్నిటికి కారణం కూడా హైదరాబాద్లో ఇబ్బంది పడడానికి కూడా కారణం అదే అధ్యక్ష. అందుకే హైడ్రా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. హైడ్రా ఏర్పాటు చేయడం వల్ల అధ్యక్ష ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడమే కాకుండా పోలీసు కానీ, హెచ్ఎండిఏ కానీ, జిహెచ్ఎంసి కానీ సమన్వయంతో ఈ వ్యవస్థను ఏర్పాటు చేసిన సందర్భంలో అందరూ సమన్వయంతో పనిచేస్తే తప్పకుండా కొంత మనకు న్యాయం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా తెలియపరుస్తున్న అధ్యక్ష. అదేవిధంగా చెరువులు కుంటలన్నీ కబ్జా చేసి ఆక్రమించినటువంటి దుర్మార్గుల మీద తప్పకుండా చర్య తీసుకోవాలి అధ్యక్ష. ఈరోజు మనం వాళ్ళు వేసిండ్రు మేము తీస్తున్నామంటే కుదరదు. మొన్న నేను చూసిన అధ్యక్ష, మొన్న నేను ఇక్కడ మాట్లాడినా నా నియోజకవర్గంలో తురుకయంజాల్ అనేటువంటి చెరువు ఒకటి ఉంది అధ్యక్ష, 600 ఎకరాలు చెరువు మధ్యలోనే రోడ్ వేసిండ్రు. ఈ ప్రభుత్వం గతంలో 2019-20లో ఆ రోడ్ వేస్తే ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు. ఈ ప్రభుత్వంలో చర్యలు తీసుకోమంటే తెల్లారే అధ్యక్ష మొత్తం ఆ రోడ్డును తీస్తున్నారు అధ్యక్ష. నిజంగా నేను అభినందిస్తున్నా, కానీ దాని మీద వేసినటువంటి వాళ్ళ మీద ఆ తీసేటువంటి డబ్బునంతా ప్రజల సొత్తును ఖర్చు పెట్టకుండా ఎవరైతే అక్కడ ధ్వంసం చేసిండ్రో వాళ్ళని పట్టుకొచ్చి కూర్చుండబెట్టి వీళ్ళను తప్పకుండా శిక్షించి వాళ్ళ ద్వారానే అది ఆ డబ్బులు ఎంత అయితే అంత వాళ్ళ ద్వారా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియపరుస్తున్నా అధ్యక్ష. అందుకే హైదరాబాద్ నగరంలో ఇప్పటికైనా పర్వాలేదు, మీరు మీ ద్వారా అడుగుతున్న అధ్యక్ష, ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా, హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువులన్నీ, కుంటలన్నీ, నాలాలన్నీ ఎన్ని కబ్జాలకు గురైనాయి, ఎన్ని ఇప్పటి వరకు తీసినాము, తీయలేకపోతే ఎందుకు తీయలేకపోతున్నాము అనేటువంటిది కూడా ప్రభుత్వం తప్పకుండా దీని మీద చర్య తీసుకొని హైడ్రా ద్వారా తీసుకుంటారో లేకపోతే జిహెచ్ఎంసీ కానీ హెచ్ఎండిఏ కానీ ఏ మనకుండేటువంటి వ్యవస్థల ద్వారా అది తప్పకుండా యాక్షన్ తీసుకోమని చెప్పి కూడా మీ ద్వారా కోరుతున్న అధ్యక్ష. హైదరాబాదులో మురికి నీటి సమస్య కూడా చాలా పెద్ద సమస్య అధ్యక్ష. ఈరోజు హైదరాబాద్లో మురికి నీటిని చూస్తుంటే అధ్యక్ష, మారిన అటువంటి మూసీ నది, ఆ మురికి నీటి ఇబ్బందికి, ఆ మురికి నీటిని సక్రమంగా పోవడానికి మూసీ నది పునర్జీవన ప్రాజెక్టును చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది అధ్యక్ష. దాన్ని కూడా విమర్శిస్తున్నారు అధ్యక్ష. ఆ డబ్బులు రాకముందే డబ్బులు వచ్చినట్టుగా ఈ ప్రభుత్వం తినేసినట్టుగా మాట్లాడడం అనేది నిజంగా ఎంత ఆశ్చర్యంగా ఉందంటే అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక కమిటీని వేసిరు అధ్యక్ష మూసీ మీద. మేము సౌత్ కొరియాకు ఆ రోజు సౌత్ కొరియాకు ఇద్దరు మంత్రులు మిగతా ఆఫీసర్లు అందరూ కలిసి అసలు అక్కడ అంత అభివృద్ధి జరిగింది, మనం ఎందుకు చేయకూడదు అనేటువంటి ఒక ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు సౌత్ కొరియా కూడా ఈ మూసీ యొక్క పునర్జీవన ప్రాజెక్టును ఎట్లా చేపట్టాలో చేయాలనేటువంటి ఉద్దేశంతో చేసిన కార్యక్రమం అధ్యక్ష. అది మీ దగ్గరే మొదలవుతుంది. మూసీ నది మీ దగ్గర మొదలై నల్గొండ జిల్లా వరకు ఉంది అధ్యక్ష. నిజంగా మనమేమో ఇక్కడికి వెళ్ళి మొత్తం మీదికెళ్ళి నీళ్లు పోతుంటే ఉండేట మూసి పోయేంత దూరం కూడా ప్రజలు ఎవరు సంతోషంగా లేరు అధ్యక్ష. ఆ మూసి పరివాహక ప్రాంతం అంతా కూడా అస్తవ్యస్తంగా ఉండి అక్కడ ఈగలు, దోమలు, మురికి, ఈ మురికి నీరంతా కూడా అందరూ కలిసి అక్కడ ఉండేటువంటి రెండు పక్కల ఉండేటువంటి కాలనీలు హైదరాబాద్ మీ దగ్గరికి వెళ్ళి మొదలు పెట్టుకుంటే కనీసం ఈరోజు నాగోలు, బండ్లగూడ, ఔటర్ రింగ్ రోడ్ వరకు ఎక్కడ కూడా నిలబడే పరిస్థితి ఉండదు అధ్యక్ష. అలాంటి యొక్క మూసిని ప్రక్షాళన చేసి ఈ నీళ్ళన్నీ పోయి నల్లగొండ జిల్లాలో కూడా వాళ్ళు కూడా ఎంతో బాధగా మేము చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారితో మంత్రులతోని మేము కూడా పోయినాం అధ్యక్ష. చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మూసి యొక్క ప్రక్షాళన 100కి 100 పాళ్ళు ఎవరు వద్దన్నా కాదన్నా అది చేసి తీరాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ ద్వారా నేను మనవి చేస్తున్నా అధ్యక్ష. హైదరాబాద్ నగరం బాగుండాలి అంటే ఏ ఒక్కటో చేస్తే ఏదో 4 రోడ్లు వేసినంత మాత్రాన బాగుపడదు అధ్యక్ష. ఇదంతా కూడా హైదరాబాద్ నగరం బాగుపడాలంటే రేపు ఫ్యూచర్ సిటీ రావాలి, మూసి నది పునర్జీవన కార్యక్రమం జరగాలి. అప్పుడే హైదరాబాదు ఏదో మంచి, కనీసం పూర్తిగా మంచి నగరం కాకుండా ఒక నివసించే నగరంగానన్నా ఉండడానికి వీలుంటుంది. కాబట్టి మీ ద్వారా నేను మనవి చేసేది ఏంటంటే ఫ్యూచర్ సిటీకి, మూసీ నదికి ఎన్ని కోట్లు ఖర్చైనా పర్వాలేదు, హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి ఈ రెండు వ్యవస్థలు బ్రహ్మాండంగా ఫ్యూచర్లో రాబోయే తరాలకు మంచి కార్యక్రమం అని చెప్పి మీ ద్వారా నేను మనవి చేస్తున్నా అధ్యక్ష. మనం హైదరాబాద్ జంట నగరాల వాటర్ కూడా చూస్తున్నాం అధ్యక్ష.
కృష్ణా నదికి కృష్ణా నుండి నీళ్లు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు గోదావరికెళ్ళి తేవాలనుకుంటుంది కాంగ్రెస్ ప్రభుత్వం. లేకపోతే నీళ్లు లేకపోతే అధ్యక్ష, రేపు పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మంచినీళ్లు లేకపోతే హైదరాబాద్ నగరం కూడా ఎడారిగా మారిపోతుంది, ఎండిపోతుంది. రేపు నీళ్లు తాగడానికి కూడా నీళ్లు ఉండని పరిస్థితి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈరోజు జంట నగరాలకు ఉండేటువంటి జలాశయాలు హిమాయత్ సాగర్ కానీ ఉస్మాన్ సాగర్ కానీ పునరుజ్జీవించేలాగా ఈ ప్రాజెక్టులను రూపకల్పన చేస్తున్నామని ప్రభుత్వం చెప్పడం మనందరం కూడా అభినందించాల్సినటువంటి విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. అందుకే ఎల్లంపల్లి నుంచి మరో 20 టీఎంసీల గోదావరి నీళ్లను తీసుకురావాలనేటువంటి ఆలోచన కూడా ఇది. ఆ రోజు ఎట్లయితే కృష్ణా వాటర్ తెచ్చి హైదరాబాద్కి ఈరోజు ఇస్తున్నామో, రేపు రాబోయేటువంటి రోజుల్లో పెరిగే జనాభాకు అనుగుణంగా రేపు ఎల్లంపల్లి నుంచి తెచ్చే 20 టీఎంసీల నీరు కూడా ఇది ఒక మంచి కార్యక్రమము. ఆ నీటి ద్వారా మూసీ నీళ్లను మూసీలో కూడా కలిపి స్వచ్ఛమైన నీటిని ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచన చేయడము ఈ ప్రభుత్వాన్ని మనం అభినందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా మీ ద్వారా నేను తెలియపరుస్తున్నా అధ్యక్ష. హైదరాబాద్ వరద నీటిను మనం చాలా సందర్భాల్లో ఇంతకుముందు కూడా నేను చెప్పిన అధ్యక్ష, వరద నీటిని నివారించాలంటే ఈరోజు 5,000 6,000 కోట్లు దాదాపు పెట్టారు అధ్యక్ష బడ్జెట్లో. వర్షం పడితేనే, అందుకే చెప్పిన అధ్యక్ష, మంచి కేసీఆర్ గారు బ్రహ్మాండంగా చెప్పేది, నిజంగా మాకు చెప్పేదేమో రాదట్లా, బ్రహ్మాండంగా హైదరాబాద్ను ఇస్లాంబుల్ చేస్తామన్నారు, హైదరాబాద్ను లండన్ చేస్తామన్నారు, హైదరాబాద్ను మహానగరం చేస్తామన్నారు. నిజంగా నేను ఆ మాటలతోనైతే చాలా సంతోషపడేది అధ్యక్ష. నేను ఎమ్మెల్యేగా రాలేదేమో కానీ కేసీఆర్ ఏదో చేస్తాంటున్నాడు, చేస్తాడేమో అని ఆలోచించినాం మేము. కానీ 10 సంవత్సరాల్లో చెప్పిన ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటి మాట మీ ద్వారా తెలియపరుస్తున్నా అధ్యక్ష. అందుకే దేశంలో ఎక్కడ లేని విధంగా అద్భుతమైనటువంటి ఈరోజు అద్భుతమైనటువంటి గాంధీ సరోవర్గా హైదరాబాద్లోని బాపు ఘట్ను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన అధ్యక్ష. నిజంగా బాపు గారు ఉన్నారే కాబట్టి మనం ఇక్కడ స్వాతంత్రంగా మాట్లాడగలుగుతున్నాం, స్వాతంత్రంగా ఉండగలుగుతున్నాం. గాంధీజీ తెచ్చినటువంటి స్వాతంత్రం కోసం ఆయన చేసినటువంటి కృషిని అందరము ఎప్పుడు తరతరాలు గుర్తుండే విధంగా ఆ బాపు ఘట్ను నిర్మించాలనేటువంటి ఆలోచన కూడా అధ్యక్ష.
ఎవరు చేయలేదు. ఈరోజు మన ముఖ్యమంత్రి మన ప్రభుత్వం చేసింది కాబట్టి దీన్ని కూడా మనందరం కూడా స్వాగతించాలనేటువంటి మాట మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా అధ్యక్ష. ఉస్మానియా హాస్పిటల్ అధ్యక్ష, హైదరాబాద్ నగరానికి సంబంధించి మీ అందరికి సంబంధించే ఇవన్నీ చెప్తున్నా అధ్యక్ష. ఉస్మానియా హాస్పిటల్ ఎలా ఉంది అధ్యక్ష? నేను చదువుకునే రోజుల్లో ఉస్మానియాకు పోతే బ్రహ్మాండంగా ఉండేది. ఉస్మానియా హాస్పిటల్ అంటే అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ లేకుండే, అప్పుడు ఎవరు పోయినా, ఎంత పెద్దోళ్ళు పోయినా, ఎంత గొప్పోళ్ళు పోయినా, ముఖ్యమంత్రులు మంత్రులు పోయినా ఉస్మానియాలను లేకపోతే గాంధీలను లేకపోతే నిజాంలను పోయి ట్రీట్మెంట్ చేసుకునే వాళ్ళు అధ్యక్ష. కానీ ఈరోజు మీరు ఎప్పుడైనా పోయిండ్రో లేదో, నేను ఒక 2 సంవత్సరాల కింద ఉస్మానియాకి